హాయ్ అండి, కొబ్బరి కారం చేస్తాను. కారపొడి కింద పొడి పొడిగాను ఏ విధంగా చేస్తానంటే ఎండుమిరగాయలు, అలాగే కరివేపాకు, ధనియాలండి, జీలకర్ర, అలాగే వేరుశనగ గుళ్ళు, చింతపండు, అలాగే వెల్లుల్లిపాయలు, మినపప్పు, పచ్చెనపప్పు. అయితే ఇవన్నీ ఫ్రై చేసుకుని పొడి చేస్తానండి, చూపిస్తాను చూడండి. Thank you. Hi అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా వచ్చాను. అదేవిధంగా 2000 మంది సబ్స్క్రైబులు చేశారు. చాలా thank you so much అండి. God bless you all. నేను ఈరోజు కొబ్బరికాయ కారపొడి చేస్తానండి. నేను ఏ విధంగా చేస్తానో మీకు చూపిస్తాను, మీరు కూడా ఆ విధంగా ట్రై చేయండి. Thank you. Hi అండి, ముందుగా కళాయి పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నానండి. ముందుగా వేడిశనగుళ్ళు వేస్తున్నాను, అలాగే ధనియాలండి, అలానే జీలకర్ర అండి, అలానే పచ్చెనపప్పు, మినపగుళ్ళు, మినపప్పు, అలాగే వెల్లుల్లిపాయలు, మొత్తం అన్నీ కలిపి ఫ్రై చేసుకోవాలండి. మొత్తం వేసుకున్నాను కదా, అలానే కొంచెం కరివేపాకండి, తర్వాత ఎండుమిరగాయలు, తర్వాత కొంచెం చింతపండు, మొత్తం ఫ్రై చేసుకోవాలి. చక్కగా దూర దూరగా వేపుకోవాలండి. మొత్తం వెల్లుల్లిపాయలు, అలాగే ధనియాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, కరివేపాకు, చింతపండు మొత్తం అన్నేసుకుని ఫ్రై చేస్తున్నానండి. చక్కగా వేగాలి ఇవి, మంచి కమ్మని వాసన వచ్చే వరకు వేపుకోవాలి. అప్పుడే మంచి టేస్ట్గా ఉంటుంది. చక్కగా ఫ్రై అయిపోయినాయండి, చక్కగా దూర దూరగా ఉన్నాయి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మంచి టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మానిస్తే టేస్ట్ అనేది మారిపోతుంది. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలండి. ఒక 10 నిమిషాలు చల్లారిన తర్వాత గ్రైండర్ చేస్తాను. ఎండుమిరగాయలు చల్లారేలోపు నేను మిక్సీ చేసుకుంటున్నానండి. కొబ్బరి కూర చక్కగా చిన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను కదా, పొడి పొడిగా చేసుకుంటాను ఇప్పుడు.
ఇలా మిక్సీ చేసేసుకుంటాను పొడి పొడిగా. ఈ విధంగా మిక్సీ జార్ అయితే చేసుకున్నానండి. అదేవిధంగా ఎండుమిరగాయలు పోపు సరుకులు ఫ్రై చేసుకున్నాను కదండి, ఇవి కూడా నేను గ్రైండర్ చేస్తాను. ఈ విధంగా పొడి పొడికి అయితే సరిపోతుందండి. చక్క పొడిగా అయింది కదా. ఇప్పుడు చక్కగా కలుపుకోవాలండి. సాల్ట్ వేసి కలుపుతానండి. కొబ్బరి కూరు అలాగే కారపొడి రెండు కలిపి చక్కగా ఫ్రై చేస్తానండి. ఇందులో మనం పోపు సరుకులు వేసాం కాబట్టి మినపప్పు, పచ్చెనపప్పు, వేడిశనగుళ్ళు వేసాను కదా, చాలా టేస్ట్ ఉంటుందండి. తింటే కనుక చక్కగా కమ్మదానం ఇస్తుంది. ఇది మొత్తం కలుపుకోవాలి. తగినంత సాల్ట్ అండి, తినే దాన్ని బట్టి కలుపుకోవాలి. ఫ్రై హాయ్ అండి, ఫ్రై అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది చూసారా. చక్కగా పోపు సరుకులతో తాలింపు చేసేస్తాను. Thank you so much అండి. Watch my video. నిజంగా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక వారం రోజుల వరకు పాడవదండి. చక్కగా ఇడ్లీలో అలాగే వైట్ రైస్లో వేసుకుని తింటే పప్పుసారు కాసుకుని నంజుగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి.